హలో అండి, welcome back to our channel. చూస్తున్నారు కదండి, ఇది మాత్రం మా హౌస్ ప్లానింగ్ అండి. ఇది మాత్రం మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది హాల్, ఇది పూజా మందిరం, ఇది కిచెన్. ఇవి మాత్రం అటాచ్డ్ బాత్రూమ్స్. మీకు ఆల్రెడీ నేను ఎలా మా ఇంటి ప్లాన్ ఎలా మార్చామో అంటే మాకు వాస్తు వచ్చిన కొలతల కంటే ఎక్కువ మించకుండా ఎలా చేశానో వీడియోలో మీరు ముందే చూసుంటారు. అంటే చాలామంది బయట అంటే స్లాబ్ ఏరియా ఎంత అక్క అని కామెంట్ చేశారు చాలామంది. వాళ్ళ కోసం మాత్రం ఈ video చేస్తున్నానండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతోపాటు గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూడండి, ఇది మాత్రం ప్రతి ఒక్కటి చూపిస్తున్నాను. అంటే మీరు స్లాబ్ ఏరియా మొత్తం ఎంత అని అడుగుతున్నారు కదండి, అంటే స్లాబ్ బయట ఏరియా అండి ఇది. ఇది మాత్రం లోపల మనకు సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ దాటద్దు కదండి. ఇది మాత్రం ఫైవ్ పాయింట్ ఎయిట్ ఎయిట్ వచ్చిందండి మాది. ఇది మాత్రం స్లాబ్ ఏరియా. అంటే స్లాబ్ ఏరియా ఎంతైనా పెంచుకోవచ్చు అని అన్నారు, కానీ మేము మాత్రం ఇంత పెట్టుకుందాం అనుకుంటున్నాం. ఇంకొద్దిగా ఎక్కువనే పెడతామో తక్కువనే పెడతామో తెలియదు. అంటే మీకు మేము అంటే స్లాబ్ ఇప్పుడు వచ్చింది కాబట్టి ఈ video చేస్తున్నాను. అంటే స్లాబ్ ఏరియా మాత్రం చూడండి, ఇది మా ఇది మాత్రం స్లాబ్ ఏరియా. దీంతో పాటు ఇది మాత్రం బాల్కనీ, ఇది మాత్రం సౌత్ అండి, అంటే two west two point zero, అలాగే నార్త్ సిక్స్ పాయింట్ సిక్స్, అలాగే ఈస్ట్ సిక్స్ పాయింట్ జీరో. ఇవి మాత్రం చూడండి, ప్రతి ఒక్కటి చూపిస్తున్నాను. అంటే మాకు మాత్రము అంటే డోర్లు మాకు ఎయిట్ వచ్చినాయి, విండోస్ మాత్రం మేము ఫోరే పెట్టుకున్నామండి. అంటే సిక్స్ మాత్రం పెట్టుకోలేదు, మాకు ఫోరే సరిపోయినాయి. అంటే మేము ప్లాన్ చేంజ్ చేసాం కాబట్టి. చూడండి మీరు, ఇది మాత్రం హౌస్ ప్లాన్ అండి. దీంతో పాటు మళ్ళీ ఇక్కడ అంటే మళ్ళీ బయట బాత్రూమ్ కట్టుకోవడానికి కూడా మళ్ళీ అది కూడా ప్లాన్ చేసి ఇచ్చిండ్రు. మెట్లకు పక్క అంటే పక్కన అంటే చాలామంది ఇప్పుడు లోపల కడతాను కదండి, అట్లా కాకుండా మెట్లకు బయట దూరాన ఇలా మాత్రం బాత్రూమ్ లాట్రూమ్ ఇలా మాత్రం ఇచ్చాడు. అంటే మనకు మనం బేషన్ కూడా ఎలా పెట్టుకోవాలనేది కూడా ఇక్కడ చూ చేసి చూపించిండు. చూడండి మీరు, చూడండి చాలా మంది అడుగుతారు కదండి, అందుకనే ఈ video చేస్తున్నా. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కటి చూడండి, బయట గోడల కొలతలు అంటే పొడవు ఇరవై ఆరు పాయింట్ నైన్, అలాగే వెడల్పు ట్వంటీ టూ పాయింట్ జీరో. అంటే పిల్లర్స్ పిల్లర్స్కి మధ్య కొలత కూడా రాసిచ్చిండు ఇక్కడ. ఇది మాత్రం మా హౌస్ ప్లాన్ అండి. కానీ మేము మాత్రం అంటే హాల్ కొద్దిగా పెద్దగా రావడం కోసం మాత్రం కిచెన్ సైజు ఓన్లీ ఇలా చేంజ్ చేసింది ఏముంది అంటే ఓన్లీ కిచెన్ మాత్రం కొద్దిగా చిన్నగా చేసి హాల్ మాత్రం కొద్దిగా పెద్దగా పెట్టుకున్నామండి. ఇక్కడ నైన్ వచ్చింది కదా, హాల్ మాత్రం నైన్ వచ్చింది కదా, నైన్ బై నైన్. మేము మాత్రం సెవెంటీన్ వచ్చేలాగా హాల్ పొడుగు సెవెన్ సెవెంటీన్ వచ్చేలాగా చేసుకున్నాం. అది కూడా మీకు ఆల్రెడీ video చేసి పెట్టిన కదండి. నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.